KBR news కి స్వాగతం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం శ్రీ బాలాజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం జనవరి నెలలో సంక్రాంతి పండుగ సందర్భంగా పాఠశాలలో సంస్కృతి సంప్రదాయాలను నేటి తరం విద్యార్థిని విద్యార్థులు తెలుసుకునే విధంగా అనేక సాంస్కృతిక సాంప్రదాయ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా విద్యార్థిని విద్యార్థులు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని సాంప్రదాయంగా వస్తున్న భోగిపళ్ళ కార్యక్రమం, తదుపరి భోగి మంటలు, రంగవల్లులు, ముగ్గుల పోటీలు, బొమ్మల కొలువు, చేడి తాలింకానతో ప్రభల ఉత్సవం, పిండి వంటలతో విద్యార్థులు ఉపాధ్యాయులు ఆనందోత్సాహాలతో ముందుగానే సంక్రాంతిని మరిపించేలా ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ఈరోజు మన బాలాజీ కాన్వెంట్ ఆవరణలో సంక్రాంతి సంబరాలు అనేవి జరుపుకోవడం జరిగింది. మరి ఆనవాయితీగా గ్రామ గ్రామాన కూడా ఈ సంక్రాంతి ఉత్సవాలు అనేవి జరుపుకోవడం పూర్వం నుంచి వచ్చే ఆచార సంప్రదాయాలు పిల్లలందరికీ తెలియజేయడం కోసం ఈరోజు మన స్కూల్లో మరి సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్నారుల దగ్గర నుంచి విద్యార్థులందరూ, ఉపాధ్యాయుని బృందం, అలాగే మన పాఠశాల మేనేజర్ గారు అయినటువంటి పివిఎస్ శాస్త్రి గారు, కరస్పాండెంట్ శ్రీమతి సుజాత గారు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం జరిగింది. అంటే ఈ సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలందరికీ తెలియజేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలనే దాని మీద పిల్లలకి అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం కూడా మన స్కూల్లో ఈ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు, అంటే ముఖ్యంగా చిన్నపిల్లలకి భోగిపళ్ళు ఉత్సవం అనేది చిన్నపిల్లలకి ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆచారం ప్రకారం భోగిపళ్ళు ఉత్సవం ఉదయం కార్యక్రమం, తదనంతరము ప్రభలోత్సవం, అలాగే కోడి పందాలు, మరి సాంప్రదాయ పిండి వంటలతో వంటకాలు తయారు చేసి పిల్లలందరూ కూడా ఎలా తయారు చేయాలి వంటకాలు అనేవి నేర్పే విధంగా ఇక్కడ వంటకాలు కూడా తయారు చేయడం జరిగింది. అలాగే కోలాట నృత్యాలు, మరి పిల్లలు బొమ్మల కొలువు కూడా పిల్లలందరికీ కూడా అర్థమయ్యేలాగా ఈ సంస్కృతి సాంప్రదాయాలు మరి మర్చిపోకుండా గంగిరెద్దులతో మరి భోగి మంటలతో ఈ ఉత్సవాలు ఎంతో అద్భుతంగా ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు చిన్నారులందరూ కూడా మరి ఈ ఉత్సవాల్లో పాల్గొని ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. కాబట్టి ప్రతి గ్రామ గ్రామాన కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలు మరి కొనసాగింపుగా మరి ఈ ఉత్సవాల్ని జరుపుకొని స్కూల్లో ఆనవాయితీగా జరుపుకోవడం జరుగుతుంది. మరి మిగిలిన గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలోనూ కూడా ఇటువంటి ఉత్సవాలు జరుపుకునే విధంగా పిల్లలకి తెలియజేయడం కోసమే మేము ఉత్సవాలు జరుపుతున్నామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
కృష్ణుడు చీరలన్నీ మూట కట్టే చిన్ని కృష్ణుడు, రవికాలన్నీ మూట కట్టే రాధా కృష్ణుడు. ఏల వచ్చేనమ్మ కృష్ణుడేల వచ్చేనం ఈ మాయావి కృష్ణుడు కృష్ణుడు. ఉట్టి మీద పాల పెరుగు ఎట్ట దించెను, వాడు కొట్టపోతే దొరకడమ్మ కొంటె కృష్ణుడు. ఏల వచ్చేనమ్మ.